Hi viewers, welcome to Market Maddy. ఈ ఈ వారం అంటే రేపటి నుంచి ఫ్రైడే వరకు ఎలా ఉండబోతుంది అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. మనకి ఫ్రైడే కూడా హాలిడే డిసెంబర్ ట్వంటీ సిక్స్త్ ఉంది కాబట్టి ఈ వారంలో మీకు ఓన్లీ మూడు రోజులే ఉంటాయి trading days. Three trading days ఉంటాయి కాబట్టి దాంట్లో మళ్ళీ టూ డేస్ ఎక్స్పైరీ ఉంటుంది. అంటే రేపు FINNIFTY ఎక్స్పైరీ, ఎల్లుండి ఫైనల్ ఎక్స్పైరీ. అందుకని మార్కెట్ ఎలా ఉండబోతుంది ఏంది అనేది మనం ఒకసారి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మీకు నిన్న ఫ్రైడే రోజు మనకి సడన్గా ట్రేడింగ్ డే పెట్టారు కదా, because of ఈరోజు రామ జన్మ రామ జన్మభూమిలో ప్రతిష్ఠ ఉంది కాబట్టి పెట్టారు, రాముని విగ్రహం ప్రతిష్ఠ ఉంది కాబట్టి ఈరోజు మనకి సాటర్డే రోజు పెట్టారు. ఈరోజు హాలిడే ఉన్నది కాబట్టి రేపు ఎల్లుండి మొన్నాడు మనకి ట్రేడింగ్ డేస్ ఉంటాయి. సాటర్డే రోజు మనకి ఏమైంది అనేది సాటర్డే ముందు రోజు నేను పెట్టిన వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పాను. అది twenty one thousand six ninety five చూసుకోండి. అది కానీ బ్రేక్ అయితే you sell it, అది డౌన్ పోతుంది, లేదంటే పైన ఉంటుందని చెప్పాను. దానిపైన ఓపెన్ అయింది, అది వెంటనే కిందకు వచ్చేసింది. Twenty one thousand six ninety five break అయితే మీకు ఎక్కడ క్లోజ్ అయిందో మీరు చెక్ చేసుకోండి. అది చాలా ఫాస్ట్గా అది twenty one thousand five seventy two దగ్గర క్లోజ్ అయింది NIFTY. జనరల్గా ఇది BANKNIFTY క్లోజ్ అయింది. ఎక్కడ క్లోజ్ అయిందంటే మీకు twenty forty six thousand fifty eight దగ్గర అప్లో క్లోజ్ అయింది. Forty six thousand almost three hundred points వరకు పైన అప్లో క్లోజ్ అయింది. ఇది బ్యాంక్ NIFTY కి సంబంధించింది. NIFTY మాత్రం డౌన్లో క్లోజ్ అయింది. దీనికి రీజన్స్ ఏంటంటే మీకు నిన్న రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ ఇవన్నీ డౌన్లోనే ఉన్నాయి. Whereas bank side H D F C bank, I C I C I bank ఇవన్నీ అప్లో ఉన్నాయి కాబట్టి బాగా మార్కెట్ పైకి వెళ్ళింది సాటర్డే రోజు. సో మనకి రేపు ఎలా ఉండబోతుంది అనేది మెయిన్ క్వశ్చన్. అందులో సాటర్డే రోజు ఏమైందంటే కోటక్ బ్యాంక్ రిజల్ట్స్ వచ్చాయి సడన్గా, అది ఒక యాభై రూపాయలు పెరిగిపోయింది కాబట్టి BANKNIFTY లిఫ్ట్ చేసింది. దానికి తోడు హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ కూడా అప్ ఉన్నాయి, అందుకోసమని అది అప్ సైడ్ మెయింటైన్ అయింది. సో మనకి రేపు ట్రేడింగ్కి, రేపు అంటే నెక్స్ట్ త్రీ డేస్ ట్రేడింగ్కి మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రిలయన్స్ రిజల్ట్స్ వచ్చాయి ఫ్రైడే రోజు. రిలయన్స్ రిజల్ట్స్ వచ్చాయి, కోటక్ బ్యాంక్ రిజల్ట్స్ వచ్చాయి ట్రేడింగ్ టైంలో. ట్రేడింగ్ అయిన తర్వాత మనకి ఐసిఐసిఐ బ్యాంక్ రిజల్ట్స్ వచ్చాయి. ఆల్మోస్ట్ మూడు జైంట్స్, దాంట్లో రెండు అయితే షూర్ మార్కెట్ని ఏదో ఒక డైరెక్షన్లో కదిలించేంత పవర్ఫుల్ స్టాక్స్ ఏది రిలయన్స్ అండ్ ఐసిఐసిఐ బ్యాంక్. మనం జనరల్గా మనం ఈ మార్కెట్లో చూసుకున్నప్పుడు ఏంటంటే రిజల్ట్స్ రాగానే beat the street, meet the street expectations అని రాస్తుంటారు, లేదంటే డిసప్పాయింటెడ్ అని రాస్తుంటారు. అవి మనం నమ్మకండి. నమ్మకండి అని చెప్పేది నా ఉద్దేశం ఏంటంటే అక్కడ సిఎన్బిసిలో ఏది రాశారో మోస్ట్ ఆఫ్ the YouTubers అందరూ అవే చదువుతారు, అవే చెప్తారు, వాడు అనలిస్ట్ అన్నారు అని చెప్పని. కానీ జన్ నార్మల్గా ఫ్రమ్ my experience observe చేసేది ఏంటంటే రిజల్ట్స్ అస్సలు బాగలేవన్న కొన్ని స్టాక్స్ నెక్స్ట్ డే మార్నింగ్ ఒక ఐదు రూపాయలు ఒక one half percent down open అవుతాయి. అది పైన పొరపాటు చాలా మంది సెల్ చేస్తారు, సెల్ చేయగానే అది సెవెన్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ వెళ్ళిపోతాయి.
బాగుందన్న స్టాక్స్, రిజల్ట్స్ సూపర్గా ఉన్నాయన్న స్టాక్స్ కొంచెం అప్ ఓపెన్ అవుతాయి. అప్ ఓపెన్ అయ్యేది ఒక half percent one percent up open అవుతాయి. అక్కడి నుంచి నేరుగా seven percent six percent down open వెళ్ళిపోయిన స్టాక్స్ నేను ఎన్నో చూశాను. అలా జరుగుతూ ఉంటుంది కామన్గా. అవన్నీ చూసిన తర్వాతే అసలు ట్రెండ్ లెవెల్స్ ఏంటి, ఎందుకు అలా జరుగుతుందని ఇంత పెద్ద అనాలిసిస్లోకి వచ్చింది. The reason is that. ఇప్పుడు మీరు వాచ్ చేయాల్సింది ఏంటంటే రేపు ఎవరేమన్నా మనం పట్టించుకోకండి. అంటే ఎవరు రిజల్ట్స్ బాగున్నాయన్నా నమ్మకండి, బాగలేదన్నా నమ్మకండి. Reliance forty five twenty two T C R. T C R అయితే మీరు ఆల్మోస్ట్ కొన్ని నెలల నుంచి కొన్ని కొన్ని నెలలు almost one and half two years నుంచి మీరు చూస్తున్నారు. టీసీఆర్ అంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ ట్రేడర్స్ అందరికీ టీసీఆర్ అంటే ఏంటనేది తెలిసి ఉంటుందని నేను అనుకుంటున్నాను. టీసీఆర్ బ్రేక్ అవుతుంది పడిపోతుందని అందరు నమ్ముతారని అనుకుంటున్నాను. ఈ ఈ వాళ్ళ ఎక్స్పీరియన్స్లో వాళ్ళు చూసిన దాంట్లో టీసీఆర్ బ్రేక్ అయితే sure to fall, T C R cross అయితే షూర్ టు షూటప్. ఇదైతే రూల్, ఇదైతే కంపల్సరీగా అవుతున్నది. So T C R of Reliance is twenty four twenty two, దానికన్నా డౌన్ ట్వంటీ ఫోర్ థర్టీన్ దగ్గర క్లోజ్ అయింది. రేపు కానీ రిలయన్స్ కానీ దాన్ని క్రాస్ అవుతూ పైన కానీ ఓపెన్ అయ్యి పైన కానీ ఒక ఐదు నిమిషాలు మెయింటైన్ అయితే పైకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అది కానీ క్రాస్ కాకుండా ట్వంటీ ఫోర్ నైన్టీన్ దగ్గర ట్వంటీ ఫోర్ ట్వంటీ దగ్గర మెయింటైన్ అయ్యి అది కింద కానీ వస్తుంటే పొరపాటును కూడా దాన్ని బై చేసుకోకండి, పొరపాటును కూడా you will land into problems. ఇది అబౌట్ జనరల్గా రిలయన్స్. ఐసిఐసిఐ బ్యాంక్ తీసుకుందాం, దాని టీసీఆర్ నైన్ నైంటీ ఫైవ్, దానిపైనే ఉంది ఇప్పుడు. సో రేపు మార్నింగ్ అది క్రాస్ అవుతుందా, అది దానిపైనే ఉంటుందా లేదంటే కింద పడుతుందా అనేది క్వశ్చన్ మీకు. అది కానీ కిందకి కానీ నైన్ నైంటీ ఫైవ్ కానీ బ్రేక్ కానీ అయితే అది కిందకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. లేదు దానిపైన కానీ మెయింటైన్ అయ్యి ఒక ఐదారు రూపాయలు మెయింటైన్ అయ్యి స్టిల్ నైన్ నైంటీ ఫైవ్ పైన కానీ ఉంటే అది మళ్ళీ రివర్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, అది కూడా చెక్ చేసుకోవచ్చు. సో మీకు మనకి లక్కీగా ఏంటంటే most of the stocks are near T C R దగ్గర డైరెక్షన్లో ఉన్నాయి ఈ రిజల్ట్స్ వచ్చిన రెండు stocks. Same is the case with Kotak Bank, దానికి ఎయిటీన్ ట్వంటీ ఫైవ్ దాని టీసీఆర్, అది ఎయిటీన్ not six దగ్గర ఇక్కడ క్లోజ్ అయింది. నిన్న టీసీఆర్ పైనకి వెళ్ళి అక్కడి నుంచి రివర్స్ వచ్చింది. సో రేపు ఎక్కడ ఓపెన్ అవుతుందని అది కూడా మీరు చెక్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఈ రెండు స్టాక్స్ని బేస్ చేసుకుని రేపు most of the trading most of the trading రేపు ఉండేది ఈ రెండు స్టాక్స్ని బేస్ చేసుకుని ఉంటుంది. ఈ రెండు కానీ డౌన్ ఉంటే కిందకి వెళ్ళిపోతుంది, ఎందుకంటే సిక్స్ నైంటీ ఫైవ్ కానీ twenty one six ninety five కానీ క్రాస్ కానీ కాకపోతే market will go down to twenty one thousand four thirty five. అది కానీ twenty one thousand six ninety five కానీ క్రాస్ అయితే it will directly go down to twenty one thousand nine one eight, nine one seven nine one eight ఉంది, అక్కడికి వెళ్తుంది. మెయిన్ మీరు సెంటర్ పాయింట్ కింద తీసుకోవాల్సింది twenty one thousand six ninety five తీసుకోండి. అది క్రాస్ అవుతుందో లేదో చూసుకోండి. అది కానీ క్రాస్ కానీ కాకపోతే కిందకు వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని మీరు రేపు చెక్ చేసుకోవాల్సింది ఎక్కడ NIFTY ఓపెన్ అవుతుంది, ఎక్కడ BANKNIFTY ఓపెన్ అవుతుంది, ఇది చెక్ చేసుకోండి. NIFTY ఓపెన్ బేస్ చేసుకొని మీరు డెసిషన్స్ తీసుకోండి. BANKNIFTY ఓపెన్ బేస్ చేసుకొని మీరు డెసిషన్స్ తీసుకోండి. BANKNIFTY T C NIFTY T C R వచ్చేది twenty one thousand seven seventy five దాని టీసీఆర్. BANKNIFTY టీసీఆర్ వచ్చి forty seven thousand five seventy దాని టీసీఆర్. సో ఇది బేస్ చేసుకొని మీరు డిసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఈ కింద ఉన్నాయి, వీటికన్నా కింద ఉన్నాయి, అది ఎక్కడి వరకు ఉంటే వెళ్తుంది కిందకనేది మీరు చూసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ కీ లెవెల్స్ ఏదైతే ఉన్నాయో BANKNIFTY కీ లెవెల్స్ ఏంటి, NIFTY కీ లెవెల్స్ ఏంటి అని ఇచ్చున్నాను. దాన్ని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది రేపు ఓపెనింగ్ అయిన తర్వాత. ఇప్పుడు మనం జనరల్గా NIFTY, BANKNIFTY ఇవన్నీ చూసుకుందాం. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, లాస్ట్ వీక్ ఎందుకు ఈ రిజల్ట్స్ గురించి నేను మీకు జనరల్గా చెప్తూ ఉన్నానంటే, రిజల్ట్స్ బాగున్నాయి బాగలేదు అనేది ఏ యూట్యూబరు అనాలిసిస్ సరిగ్గా చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళు మనీ కంట్రోల్లో ఏం రాస్తారో అవే మీకు రిజల్ట్స్ బాగున్నాయంటారు, బాగలేదంటారు. వాళ్ళు బీట్ the street అంటే వీళ్ళు బీట్ the street అంటారు. కానీ రిజల్ట్స్ బాగున్నది బాగలేదు అనేది మీరు ఎవరు చెప్పలేరు. అవన్నీ వాటిని నమ్ముకొని మాత్రం పొరపాటు ట్రేడ్ చేయకండి, మునిగిపోతారు. దానికి సాక్ష్యం మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్ మొన్న వచ్చిన లాస్ట్ వీక్ వచ్చిన రిజల్ట్స్ అవి బాగున్నాయని అందరి దగ్గర ఉన్నారు. మీరు కావాలంటే వీడియోస్ చెక్ చేసుకోండి, అందరు అది బాగున్నాయి రిజల్ట్స్ అని చెప్పారు. కానీ చూస్తే ఆల్మోస్ట్ పదిహేను పర్సెంట్ పడిపోయి మార్కెట్ మొత్తం కుప్పకూల్చింది. Minus two thousand points is because of Bank Nifty minus two thousand five seven hundred points down అయింది only because of H D F C bank. మీరు దాన్ని చెక్ చేసుకోండి ఒకసారి. ఈ రిజల్ట్స్ నమ్ముకునేదిను యూట్యూబర్స్ చెప్పే రిజల్ట్స్ నమ్ముకొని మనం అనాలిసిస్ చేసుకోవచ్చా లేదా అని డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే most of the results analysis ఇవన్నీ ఎవరైనా చార్టెడ్ అకౌంట్స్ ఉంటుంటే వాళ్ళు బ్యాలెన్స్ షీట్ స్టడీ చేసుకునేది వాళ్ళకి ఐడియా ఉంటుంది. వాళ్ళు బేసికలీ వాళ్ళకి ఐడియా ఉంటుంది క్లియర్గా. Plus in addition to that ఏంటంటే వాళ్ళందరూ వాళ్ళకి ఇంకా ఇన్డెప్త్గా తెలుస్తుంటుంది ఎక్కడెక్కడ మ్యానిపులేషన్ జరుగుతుంటాయి ఏందని చెప్పని, వాళ్ళ డీటెయిల్స్ అంతా ఏంటని తెలుస్తూ ఉంటుంది మోస్ట్ ఆఫ్ the దీనికి. కానీ నార్మల్ యూట్యూబర్స్కి వాళ్ళకి పెద్ద ఐడియా ఉండదు. వాళ్ళకి ఎన్ని లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నా వాళ్ళకి ఐడియా ఉండదు. అందుకని వాళ్ళని బేస్ చేసుకొని మీరు ట్రేడింగ్ సమస్యలు ఎదుర్కోకండి చెప్పడం నా ఉద్దేశం. మొన్న చెప్పింది కూడా అదే ఉద్దేశంతో చెప్తున్నాను. ఇది ఇప్పుడు మీరు రేపు వాచ్ చేసుకోవాల్సింది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం NIFTY వాటి స్టాక్స్ ఎలా ఉన్నాయి స్టాక్స్ వైజ్ చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ NIFTY మనం చెక్ చేసుకుందాం అని చెప్పా కదా. NIFTYలో మీకు ఆల్రెడీ చెప్పాను level twenty one thousand six ninety five అని చెప్పని. ఆ NIFTY స్టాక్స్ మీరు వాచ్ చేసుకోవాల్సింది రిలయన్స్, అది ఆల్రెడీ రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి అగ్రెసివ్ మూమెంట్ ఏదో ఒక సైడ్ ఉంటుంది, అది మీరు వాచ్ చేసుకోండి. దాంట్లో మెయిన్ వాచ్ చేయాల్సిన level twenty seven twenty two and twenty seven seventy eight on up side, twenty seven twenty two is T C R, దాన్ని వాచ్ చేసుకోండి. అది కానీ బ్రేక్ కానీ అయితే మాత్రం చాలా ఫాస్ట్గా కింద పడిపోద్ది, there by NIFTYని కూడా కిందకి తీసుకుపోద్ది. అలానే ఇన్ఫీ అది వన్ సిక్స్ ఫైవ్ నైన్ చాలా అప్ ట్రెండ్లో ఉంది, అది వన్ సెవెన్ ఫోర్ సిక్స్కి వెళ్ళాలి. అది రేపు వెళ్తుందా లేదా అనేది చెక్ చేసుకోండి. దాని డౌన్ సైడ్ లెవెల్ వచ్చేది వన్ ఫైవ్ సిక్స్ టూ దాని టీసీఆర్. ఒకవేళ కానీ ఇది కానీ డౌన్ ఓపెన్ అయ్యి కానీ ఓపెన్ కానీ బ్రేక్ అయితే వన్ ఫైవ్ సిక్స్ టూకి వెళ్ళాలి, అది చెక్ చేసుకోండి.
అలానే టీ టీసీఎస్ అది ఆల్మోస్ట్ టీసీఆర్ దగ్గర ఉంది, థర్టీ ఎయిట్ సిక్స్టీ దగ్గర క్లోజ్ అయింది. ఆ థర్టీ ఎయిట్ ఫార్టీ ఎయిట్ దాని టీసీఆర్, దాని అది బ్రేక్ అవుతుందా క్రాస్ అవుతుందా చెక్ చేసుకోండి. క్రాస్ అయితే దానిపైన కానీ ఉంటే అప్ ట్రెండ్, దాని కానీ బ్రేక్ కానీ అయితే మాత్రం డౌన్ ట్రెండ్. ఇది అబౌట్ జనరల్గా NIFTY కి సంబంధించిన స్టాక్స్ సంబంధించింది. ఇప్పుడు BANKNIFTY చెక్ చేసుకుందాం. BANKNIFTY క్లోజ్ అయింది మనకి forty six thousand fifty eight దగ్గర క్లోజ్ అయింది కదా. అది అది టీసీఆర్ కన్నా చాలా కింద ఉంది, almost one thousand five hundred points from T C R దగ్గర ఉంది. సో మనకి రేపు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే forty six thousand three seventy nine level. ఇది నేను ఫ్రైడే సాటర్డే కూడా మొన్న కూడా చెప్తూ వస్తున్నాను మీకు. Four six seven three nine దగ్గర అది క్రాస్ అవుతుందా లేదా అన్నది మీకు మెయిన్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అవుతుంది. దానికన్నా కిందగానే ఉంటే అది మళ్ళీ forty four thou forty five thousand four sixty one దగ్గరికి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. అది కూడా బ్రేక్ అయితే four four six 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 one and కింద లెవెల్స్ ఇచ్చున్నాను. ఒకవేళ కానీ forty six thousand three seventy nine కానీ పైన కానీ క్రాస్ అయిందంటే అది పైకి వెళ్ళే levels already four six seven three nine అవి ఇచ్చున్నాను. వాటిని చూసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవచ్చు రేపు. ఈ లెవెల్స్ అయితే కంపల్సరీగా ఫాలో కాండి. మీరు ఐసిఐసిఐ బ్యాంక్ ఉంది దానివల్ల ఇలా అవుతుందా అలా కాకుండా మీరు ఓన్లీ లెవెల్స్ చెక్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్ తీసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు ఇప్పుడు లెవెల్స్కే వస్తారు. రేపు మనకి ఐసిఐసిఐ బ్యాంక్ రిజల్ట్స్ వచ్చాయి కదా, మనకి నైన్ నైంటీ ఫైవ్ దాని టీసీఆర్ అది క్లోజ్ అయింది ఆల్మోస్ట్ వన్ థౌసండ్ సిక్స్ దగ్గర ఎక్కడో క్లోజ్ అయింది. మనకి ఐసిఐసిఐ బ్యాంక్ క్లోజ్ అయింది మీకు వన్ జీరో జీరో ఎయిట్ దగ్గర క్లోజ్ అయింది. వన్ జీరో జీరో ఎయిట్ దగ్గర క్లోజ్ అయిందంటే రేపు మార్నింగ్ మీకు అప్ ఓపెన్ అవుతుందా డౌన్ ఓపెన్ అవుతుందా మీరు చెక్ చేసుకోండి. అది కానీ ఓపెన్ అయ్యి ఓపెన్ కానీ బ్రేక్ అయితే అది నైన్ నైంటీ ఫైవ్కి వస్తుంది. అది కూడా కానీ బ్రేక్ అయితే మీకు ఇంకా ఫర్దర్ కిందకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుందని మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మీకు కోటక్ బ్యాంక్ వచ్చేది one one eight zero eight దగ్గర ఓపెన్ అయ్యేది. దానివల్లే యాక్చువల్లీ నిన్న BANKNIFTY బాగా పెరిగింది మనకి. అది నెగిటివ్లో ఉన్నది కాస్త చాలా ఫాస్ట్గా పైకి వచ్చేసింది because results వచ్చాయి కాబట్టి. ఆ రిజల్ట్స్ బాగున్నాయి బాగలేవు అన్నది మెటీరియల్ మళ్ళీ పక్కన పెట్టండి. ఓన్లీ మీకు వన్ ఎయిట్ టూ ఫైవ్ కానీ క్రాస్ అయితే అది మీకు పైకి వెళ్తుంది, లేదంటే కిందకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు చెక్ చేసుకోండి. సో మీకు యాక్సిస్ బ్యాంక్ ఒకటి ఉంది మనకు ఆల్రెడీ. యాక్సిస్ బ్యాంక్ అది ఆల్రెడీ మొన్న కూడా మీకు ఫ్లాట్ నాలుగు రూపాయలు అప్లోనే ఉంది. అది వన్ వన్ టూ వన్ దగ్గర క్లోజ్ అయింది. Axis bank is close at one one zero two one దగ్గర క్లోజ్ వచ్చి వన్ వన్ టూ వన్ దగ్గర క్లోజ్ అయింది యాక్సిస్ బ్యాంకు. సో అది ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది చెక్ చేసుకోండి. ఓపెన్ అయిన తర్వాత దాని T C R is one one two six, అది క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా చెక్ చేసుకొని దాన్ని బేస్ చేసుకొని మీరు డెసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. అది యాక్సిస్ బ్యాంక్ సంబంధించి. ఎస్బీఐ అది అప్ ట్రెండ్లో ఉంది, కానీ సిక్స్ థర్టీ వన్ దాని లెవెల్ అది సిక్స్ థర్టీ వన్ దగ్గర క్లోజ్ అయింది. సో దాని T C R is six twenty six అని ఆల్రెడీ సిక్స్ ట్వంటీ ఫోర్ అని ఆల్రెడీ చెప్పున్నా కదా, అది సిక్స్ ట్వంటీ ఫోర్ పైన కానీ ఉంటే మీకు అప్లోనే ఉంటుంది, లేదంటే డౌన్లో ఉండే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు చెక్ చేసుకోవాల్సి వస్తుంది. Out of all this main heart వచ్చేది main key one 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 four seven eight H D F C bank, అది అప్ ఎయిట్ రూపీస్ ఉంది.
మొన్న మొన్న ఇదైంది, చాలా డౌన్ ట్రెండ్లో ఉంది కాబట్టి అది వన్ ఫోర్ ఫోర్ సిక్స్కి వెళ్తుందా లేదా చెక్ చేసుకోండి. సో రేపు మార్నింగ్ బ్యా ఈ స్టాక్స్ హెల్ప్ చేస్తాయా లేదా చెక్ చేసుకోలేదు, దాన్ని బేస్ చేసుకొని డెసిషన్స్ తీసుకోండి. ఇది అబౌట్ జనరల్గా మీకు బ్యాంక్ NIFTY ని ట్రేడ్ చేసేవాళ్ళు మీరు ఫాలో అవ్వాల్సిన లెవెల్స్, వాటి స్టాక్ డీటెయిల్స్, ఇవి మెయిన్ మీరు వాచ్ చేసుకోవాల్సింది. తర్వాత మీరు ఇప్పుడు మీరు నెక్స్ట్ చేంజ్ చేయాల్సింది, నెక్స్ట్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే BANKNIFTY కి సంబంధించింది, అది forty six thousand forty six thousand seven three seventy nine అది చెక్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది అబౌట్ జనరల్గా BANKNIFTY కి సంబంధించింది. ఇక్కడ మీరు చూస్తున్నది మా live option buy sell signal, buy sell option buy sell signal సంబంధించింది. ఇంతకుముందు నేను నేను మాడిఫై చేస్తూ వస్తుంటాను, ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని ట్రై చేస్తూ ఉంటాను. ఇంతకుముందు నేను ఒక కాల్ ఒక పుట్టు ఓన్లీ బై సిగ్నల్ వస్తేనే మీకు ఇచ్చేవాడిని, బై సిగ్నల్ ఉంటే ఇచ్చేవాడిని. దాంట్లో స్టాప్ లాసెస్ ట్రిగ్గర్ అవుతాయి. Natural ten thirty to one thirty వరకు మూమెంట్ ఉండదు. ఆ టైంలో పొద్దున్నే ప్రాఫిట్ వచ్చినా ఆ టైంలో మన వాళ్ళు సిగ్నల్ వస్తున్నాయని ట్రేడ్ చేస్తుంటారు కాబట్టి అది స్టాప్ లాస్ ట్రిగ్గర్ అవుతూ ఉంటుంది, న్యాచురల్ ట్రిగ్గర్ అవుతూ ఉంటుంది. సో అలా ట్రిగ్గర్ కాకుండా ఉండేదానికి ఏం చేయాలని చెప్పి అనుకున్నానంటే, నేను ఆల్రెడీ మీకు నేను రెండు ఫైల్స్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతారో వాళ్ళకి తెలుస్తుంటుంది. నేను వాళ్ళకి ఇన్ అడిషన్ టు ఆప్షన్ బయింగ్తో పాటు షార్ట్ స్ట్రాడిల్ షార్ట్ స్ట్రాంగిల్ కోసమని ఇంకొక నాలుగు స్ట్రైక్ ప్రైస్ డిఫరెంట్గా ఇస్తూ వస్తున్నాను. ఇప్పుడు ఆ నాలుగు స్ట్రైక్ ప్రైస్లు ఈ రెండు స్ట్రైక్ ప్రైస్లు అన్నీ కలిపి ఇక్కడ వాటి సిగ్నల్స్ మీకు ఇస్తున్నాను. అంటే ఇప్పుడు మీరు చూసేది మూడు కాల్స్ ఫర్ BANKNIFTY, మూడు పుట్స్ ఫర్ BANKNIFTY. అంటే ఒకటి అట్ the money, రెండు ఒకటి ఇన్ the money, ఇంకోటి అవుట్ ఆఫ్ the money. మూడు ఆప్షన్స్ నేను ఇస్తున్నాను మీకు. దీన్ని మీరు లైవ్లో బై సిగ్నల్స్ చూసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక ఇన్ the money మీరు కొన్నారు, దాని స్టాప్ లాస్ ట్రిగ్గర్ అయిందనుకోండి. మీరు నార్మల్గా నేను ఒక్కటే ఇచ్చుంటే మీరు దాన్ని తీసేస్తారు స్టాప్ లాస్ ట్రిగ్గర్ అయిందని. అలా కాకుండా ఇప్పుడు నేను మీకు ఒక అవుట్ ఆఫ్ the money, ఒక in the money, at the money ఇస్తున్నాను కాబట్టి మీరు బై ఎనీ ఛాన్స్ ఒకవేళ ఆ రెండు బైలో ఉందనుకోండి, మీ స్టాప్ లాస్ ట్రిగ్గర్ అయినా మీరు మళ్ళీ వెయిట్ చేస్తారు కొద్దిసేపు. అవి రెండు బైలో ఉన్నాయి కదా, వాటి కూడా ట్రిగ్గర్ అయితే చూసుకుందామని మీరు వెయిట్ చేయొచ్చు. అప్పుడేమవుతుంది, మీకు ఒకవేళ సెల్ స్టాప్ లాస్ ట్రిగ్గర్ అయినా మళ్ళీ రివర్స్ అయ్యి మళ్ళీ బై కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని సోని ఇట్లా మూడు కాల్స్ మూడు పుట్స్, అంటే మూడు సిఈ ఆప్షన్స్ మూడు పిఈ ఆప్షన్స్ నేను ఒకటేసారి ఇచ్చున్నాను. మీరు దాన్ని చెక్ చేసుకోండి. Similar Nifty for bank Nifty వాటి రెండింటికి ఇచ్చున్నాను, చెక్ చేసుకోండి. మీరు ఆప్షన్ సెల్లర్స్ అయినా మీరు ఆప్షన్ సెల్లర్స్ అయినా మీరు డైరెక్ట్గా దీన్ని చూసి ఏ స్టాక్స్ అయితే కాల్ సెల్ పుట్ సెల్ ఏదైతే ఉందనుకోండి దాన్ని మీరు స్ట్రాంగిల్ కిందకి సెల్ చేసుకోండి. ఎందుకంటే ఎప్పుడైతే దీంట్లో సెల్ సిగ్నల్స్ ఉంటాయో మీకు రెండిట్లో ప్రాఫిట్ వస్తుంది.
కాల్లో ప్రాఫిట్ వస్తుంది, పుట్లో ప్రాఫిట్ వస్తుంది. బట్ అది నెలలో ఇరవై రెండు రోజుల్లో ఒక నాలుగైదు రోజులే అలా అవకాశం వస్తుంది మీకు. అదర్వైజ్ రెండు ఆపోజిట్ డైరెక్షన్లో పోతుంటాయి. ఇది అబౌట్ జనరల్గా దీనికి సంబంధించింది. మీరు షార్ట్ స్ట్రాంగిల్ షార్ట్ స్ట్రాడిల్ చేసేవాళ్ళు ఆల్రెడీ మేము ఆల్రెడీ షార్ట్ స్ట్రాంగిల్ షార్ట్ స్ట్రాడిల్ మీకు ఇచ్చున్నాం కాబట్టి దాన్ని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉండొచ్చు. తర్వాత అది కాకుండా మీరు ఇంకొకటి వాచ్ చేయాల్సింది ఏంటంటే మీకు మే అంటే మా స్టాక్స్కి సంబంధించింది ఏదైతే ఉన్నాయో ఆ స్టాక్స్ మేము ఇస్తుంటాం. మీరు స్టాక్స్కి సంబంధించి ఇక్కడ ఇస్తున్నాం కదా, దాన్ని బేస్ చేసుకొని మీరు అంటే NIFTY BANKNIFTY కొంతమంది కష్టం అవుతుంది దాన్ని ట్రేడ్ చేసేదానికి. అవి చాలా కొంతమంది కొంతమంది కాదు నైంటీ పర్సెంట్ ట్రేడర్స్కి Nifty bank Nifty options trade చేయడం చాలా కష్టం అవుతుంది. కొంచెం క్యాపిటల్ ఎక్కువ ఉంటే ఏంటంటే NIFTY BANKNIFTY మీరు ఫ్యూచర్స్ ట్రేడ్ చేస్తే మీకు మా సిగ్నల్స్ ట్రేడ్ చేస్తే మీరు స్టాప్ లాస్ పెట్టుంటాం కాబట్టి మీకు చాలా బెనిఫిట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా మీరు ఆప్షన్సే కానీ ట్రేడ్ చేయాలంటే కొన్నిసార్లు చాలా ఇబ్బంది పడుతుంటారు. సో అటువంటి వాళ్ళకి ఏంటంటే ఇక్కడ మేము స్టాక్స్ ఏదైతే ఇస్తున్నామో ఈ మెయిన్ టాప్ ట్వంటీ స్టాక్స్ ఇస్తున్నాం, దాన్ని చూసుకునేది మీరు డైరెక్ట్గా మీరు ట్రేడ్ డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో అటువంటి ట్రేడ్ డెసిషన్స్ ఇక్కడ మేము డైరెక్ట్గా టీసీఆర్ బేస్డ్ లెవెల్స్ ఇస్తుంటాం. అంటే ఎంట్రీ ఎగ్జిట్ స్టాప్ లాస్ అవి ఇస్తుంటాము. అవి టీసీఆర్ బేస్డ్ లెవెల్స్ ఉంటాయి. ఆ టీసీఆర్ బేస్డ్ ఎంట్రీ లెవెల్స్ అంటే నార్మల్గా మిస్ఫైర్ కావు. అవి నైంటీ పర్సెంట్ సెల్ అంటే సెల్ ఉంటుంది, బై అంటే బై ఉంటుంది. సో వాటిని బేస్ చేసుకొని మీరు స్టాక్స్ కానీ స్టాక్ ఆప్షన్స్ కానీ ఏదైనా ఉంటే వాటిని ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది అబౌట్ జనరల్గా మా లైవ్కి సంబంధించింది. మీరు మా లైవ్ సబ్స్క్రైబర్స్ అయి ఉంటే కంపల్సరీగా మీరు మా లైవ్స్ని రెన్యూ చేసుకోండి. లైవ్ ఏదైతే ఉన్నాయో వాటిని రెన్యూ చేసుకోండి. మీకు తప్ప తప్పకుండా తప్పకుండా మీరు బెనిఫిట్ అవుతారని నేను అనుకుంటున్నాను. మీరు ఆప్షన్ బయర్స్ అయితే మా లైవ్ లేకుండా అసలు ట్రేడే చేయకండి, ఎందుకంటే అనవసరంగా క్యాపిటల్ మీరు పేయింగ్ చేస్తూనే ఉంటారు, మీరు చాలా ఇబ్బంది పడతారు. So subscribe to Market Maddy if you are happy with us. Thank you.